బెల్లంపల్లి పట్టణంలోని కూరగాయల మార్కెట్ షట్టర్లను అనర్హులకు కేటాయించారని BJP పట్టణ అధ్యక్షురాలు ధారా కళ్యాణి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. నాయకుడు కోడి రమేష్ మాట్లాడుతూ కూరగాయల మార్కెట్ గదులను అర్హులకు ఇవ్వకుండా అనర్హులకు కేటాయించారని, ఎన్నో సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్న వారికి అన్యాయం జరిగిందని వెంటనే అర్హులకు కేటాయించాలని డిమాండ్ చేశారు.
అర్హులైన వాళ్ళకి కాకుండా అనర్హులకు మార్కెట్ సెటర్లను కేటాయించడం జరిగింది. అర్హులైన వారికి మార్కెట్ సెటర్లు కేటాయించానని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు, ఎక్కడైనా ప్లాకార్డులు పట్టుకుంటే వాటి మీద రాతలు ఉంటాయి. మీరు చూడండి మీడియా మిత్రులారా, వైట్ పేపర్లు పట్టుకొని ఉన్నాం. ఈ వైట్ పేపర్లకు నిదర్శనం ఏంటంటే, ఈ మార్కెట్ యార్డు కూలగొట్టేటప్పుడు కలెక్టర్ గారి సమక్షంలో, మున్సిపల్ ప్రభుత్వాధికారుల సమక్షంలో వీడియోలు తీస్తూ, ఫోటోలు తీస్తూ వాళ్ళను అక్కడ నుండి వెళ్ళి తొలగించడం జరిగింది. అందుకొరకే కలెక్టర్ కార్యాలయంలో దొంగతనం జరిగింది కాబట్టి మేము ఈ వైట్ ప్లాకార్డులతోటి నిరసన కార్యక్రమం జరగడం జరిగింది. ఈ లిస్టు మున్సిపాలిటీ కార్యాలయంలో వేసిన లిస్ట్ అన్న 25 మంది పేర్లతోటి లిస్ట్ చేసారు. లిస్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేసారు అని అంటే, గంధం సౌజన్య, పోచంపల్లి యశోద, అజ్మేర దేవీభాయ్.